పట్టణంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎన్నికల ప్రచారం కోలాహలంగా జరిగింది. వైఎస్ఆర్సీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్, చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజులు Jangareddygudem పట్టణంలోని ఆరు, ఏడు, ఎనిమిది వార్డులలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి ఎన్నికల మేనిఫెస్టోను వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. క్రమంలోనే ప్రజలు వారికి ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూలవర్షం కురిపించారు. నాయకులు గజమాలతో సత్కరించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ ప్రచారంలో పాల్గొని వారి ఉత్సాహాన్ని కనపరిచారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్, వైఎస్ఆర్సీపీ పోలవరం పరిశీలకులు జట్టి గురునాథరావు, పామర్రు పరిశీలకులు Mandavalli Vijayasarathi, municipal chairperson Battina Nagalakshmi, vice chairman Muppidi Veeranjaneyulu, Kancharla కౌన్సిలర్లు నేకూరి కిషోర్, దిర్సిపాము ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం.
నదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, మడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీకు జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీకు జన జయ నీరా.